Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. tspsc JL కి సంబంధించి మనకు కీలకమైనటువంటి అప్డేట్ అయితే ఇప్పుడే రావడం జరిగింది. సో మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాము. సో 1:2 నిష్పత్తిలో మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఆ లిస్ట్ అయితే విడుదల కావడం జరిగింది అన్ని సబ్జెక్టులకు సంబంధించి. అలాగే ఏమేం సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళాలి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ యొక్క షెడ్యూల్ కూడా ఇచ్చారు, సర్టిఫికేట్ కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ కూడా ఇచ్చారనమాట. అలాగే వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి ఉండబోతున్నాయి, అన్ని కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు అప్డేట్ రూపంలో తీసుకొచ్చానండి. సో వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి మిత్రమా. సో అలాగే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే నేను వారం రోజుల క్రితమే చెప్పాను, త్వరలోనే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి పిలుస్తారండి, సమయం ఇవ్వకపోతుండొచ్చు, డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసుకోండి అని ఇంత ముందుకు వీడియోలోనే చెప్పాను. చాలా మంది లైట్ తీసుకున్నారు, కానీ ఇప్పుడు చూడండి మీకు తక్కువ సమయం ఉన్నది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ యొక్క వెబ్ నోట్ అనేది, వెబ్ నోట్ లో మనకు తెలియజేస్తున్నది ఏంటంటే కనుక 1:2 నిష్పత్తిలో పిలిచాము. అలాగే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కి అయితే కనుక 1:5 నిష్పత్తిలో క్యాండిడేట్స్ ని అయితే కింద ఉన్నటువంటి హాల్ టికెట్ నెంబర్ ఏవైతే ఉన్నాయో ఆ క్యాండిడేట్స్ ని మేము సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి పిలుస్తా ఉన్నాము అన్నట్టుగా చెప్పారనమాట. ఓకేనా? అయితే మేము సర్టిఫికేట్స్ అన్ని తీసుకొని ఎక్కడ పోవాలా సార్ అంటే కనుక అది కూడా చెప్తాను. అడ్రస్ గుర్తుపెట్టుకోండి, డేట్ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అయితే మనకు ఆగస్టు 5వ తారీఖు నుంచి 11వ తారీఖు సెప్టెంబర్ వరకు ఈ యొక్క షెడ్యూల్ అనేది ఖరారు చేశారన్నమాట. మీరు షార్ప్ 10:30 వరకు అక్కడ ఉండాలి. ఎక్కడ ఉండాలి సార్ అంటే tspsc ఏదైతే ఆఫీస్ ఉందో నాంపల్లి, సో ఆ యొక్క ఆఫీస్ కి వెళ్లే ప్రయత్నం అయితే చేయండి. మీరు వెళ్ళేటప్పుడు ఏం తీసుకొని వెళ్ళాలి సార్ అంటే కనుక ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళాలి. Originals with set of photostat. Photostat అంటే ఏంది సార్ అని చెప్పి కొంతమందికి డౌట్ మళ్ళీ. సో మళ్ళా మనకు ఏంటంటే జిరాక్స్, ఆ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ తో పాటు మీరు 2 సెట్స్ జిరాక్స్ తీసుకోండి సరిపోతుంది. లేదంటే 3 సెట్స్ తీసుకోండి, ఉపయోగపడుతుంది, ఎందుకైనా మంచిది. సో ఇది సెల్ఫ్ అటెస్టెడ్ అనమాట. సో అక్కడ మీరు ఆ time of verification of certificates దగ్గర మీరు సెల్ఫ్ అటెస్టెడ్ చేస్తే సరిపోతుంది అనమాట. రైట్. ఇంకా ఏమున్నాయి సార్ అంటే కీలకమైనటువంటి అంశాలు ఇందులో చూద్దాం. మరి ఒకవేళ మీరు ఆ యొక్క తేదీలలో మీరు వెళ్ళలేదు, ఆగస్టు 5వ తారీఖు నుంచి మనకు సెప్టెంబర్ 13వ తారీఖు వరకు నడుస్తుంది కదా, ఈ యొక్క తేదీలలో మీరు వెళ్ళలేదు ఎగ్జాంపుల్, మరి ఆబ్సెంట్ అయ్యారు, ఏదో పని ఉంది మీకు, లేదంటే ఏదో ఎగ్జామ్ ఉంది, డిఎస్సి ఎగ్జామ్, డిఎస్సి అంటే 5వ తారీఖు లాస్ట్ ఎగ్జామ్ అదే. సో దాని తర్వాత ఇంకేదో ఉన్నది, మీరు వెళ్ళలేదు. రిజర్వ్ డేస్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారండి. సో చూడండి మనకు ఆ రిజర్వ్ డేస్ ఏదైతే ఉందో 12వ తారీఖు అండ్ 13వ తారీఖు సెప్టెంబర్ లో మీరు రిజర్వ్ డేస్ గా కేటాయించారనమాట. ఆబ్సెంట్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ యొక్క తేదీలలో అక్కడికి వెళ్ళి tspsc Nampally కార్యాలయంలో వెళ్ళి మీరు మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. రైట్. ఇక నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనము ఈ యొక్క సర్టిఫికేట్స్ తో పాటు ఇంకేమైనా తీసుకువెళ్ళాలా సార్ అంటే అది కూడా చెప్తాను. చెక్ లిస్ట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ చెక్ లిస్ట్ ఎక్కడ దొరుకుతుంది సార్ అంటే పీడిఎఫ్ ఆల్రెడీ వెబ్సైట్ లో మరి పెట్టడం జరిగింది. లేదంటే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా నేను మెన్షన్ చేశాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటా అంటాము. సో వెరీ ఇంపార్టెంట్, అది క్యాండిడేట్ మాత్రం ఫిల్అప్ చేయాలి. సో డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మళ్ళీ ఇంకొకటి ఆప్షన్ ఇచ్చాడు, ఏంటి? సబ్మిటెడ్ అప్లికేషన్ PDF అనేది కావాలంటుండు, 2 కాపీలు కావాలంటుండు. సో ఇది కూడా వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు జైలుకి అప్లై చేసినప్పుడు అప్లికేషన్ ఫామ్ అనేది ఖచ్చితంగా 2 కాపీలు కావాలా. హాల్ టికెట్ కావాలండి ఖచ్చితంగా. అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కోసం ఎస్ఎస్సి మెమో అడుగుతున్నాడు. అలాగే school study certificate first class నుంచి 7th class వరకు ఉండాలి అని చెప్పేసి అంటున్నాడు. ఒకవేళ లేకపోతే కనుక మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ కానీ లేదంటే లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ తీసుకునే ప్రయత్నం చేయండి. కొంతమంది ఏంటి ఓపెన్ డిగ్రీ చేస్తారు, లేదంటే ఓపెన్ పీజీ చేసి ఉంటారు. సో అంటే డైరెక్ట్ గా స్కూల్ ఎడ్యుకేషన్ లేకుండా ఇలా చేసి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ సర్టిఫికేట్ అయితే 100% తీసుకోవాలి. సో ఇక్కడ మనకు ఫస్ట్ టు 7th లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక first class, second class, third class లేదనుకోండి, ఆ యొక్క అకాడమిక్ ఇయర్ కి మీరు స్కూల్ స్టడీ సర్టిఫికేట్, ఇది మన లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ లేదంటే రెసిడెంట్ సర్టిఫికేట్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే చూసినట్లయితే ప్రొవిజనల్ సర్టిఫికేట్ అడుగుతున్నాడండి, ప్రొవిజనల్ సర్టిఫికేట్ అడుగుతున్నాడు, కాన్వకేషన్ సర్టిఫికేట్ అడుగుతున్నాడు, along with consolidated memorandum of marks CMM అంటాము. సో అండ్ దానితో పాటు అండ్ ఆల్ మార్క్స్ మెమోస్ ఆ గ్రాడ్యుయేషన్ మాస్టర్స్, అంటే మీ డిగ్రీకి సంబంధించి సో మీ యొక్క ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఉండాలి, కాన్వకేషన్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే చూసినట్లయితే కన్సోలిడేటెడ్ మెమోరాండం అని చెప్పేసి ఆ యొక్క మెమో కూడా ఉండాలి. అలాగే మీరు పీజీకి సంబంధించి ఇవన్నీ కూడా మెమోస్ అన్ని ఖచ్చితంగా తీసుకొని రండి అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే చూసినట్లయితే మరి కమ్యూనిటీ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలని చెప్తున్నారు. ఓకేనా, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్, ఎవరైతే బీసీ కమ్యూనిటీ క్యాండిడేట్స్ ఈ యొక్క కేటగిరీ కిందకు వస్తారో వాళ్ళు ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. 100% ఇది కూడా ఉండాలని చెప్పడం అయితే జరిగిందనమాట. రైట్. నెక్స్ట్ చూసినట్లయితే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ కి సంబంధించి వెరీ వెరీ కీలకం ఇది. సో ఈ సర్టిఫికేట్ ఉంటేనే వీళ్ళకు రిజర్వేషన్ వర్తిస్తుంది, లేకపోతే లేదు. మనకి ఇక్కడ చూడండి, EWS certificate for the financial year prior to the year of notification issued అని చెప్పేసి అన్నాడు. అంటే నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందండి మనకు చూసినట్లయితే నోటిఫికేషన్ 2022లో వచ్చింది. సో దీన్ని బట్టి చూస్తే గనక 2021, 2021, ఓకే, 2021, 2022 ఫైనాన్షియల్ ఇయర్ కి సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండాలి. లేకపోతే మీకు వచ్చేటటువంటి మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోల్పోతారు, మిమ్మల్ని జనరల్ కేటగిరీగా పరిగణించేటటువంటి అవకాశం కూడా ఉన్నది. రైట్. అది కూడా authority of Telangana government issue చేసింది అయి ఉండాలా. ఓకేనా. కొంతమంది ఏజ్ రిలాక్సేషన్ కోరుకునేటటువంటి క్యాండిడేట్స్ ఉంటారు, వాళ్ళ కోసం ఇది 10th serial number 10th చూసుకోండి ఒకసారి. సీరియల్ నెంబర్ 11 చూసినట్లయితే ఎన్ఓసి ఎంప్లాయర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం. అలాగే సీరియల్ నెంబర్ 12 చూసినట్లయితే 2 కాపీస్ అటెస్టేషన్ ఫామ్ కూడా ఖచ్చితంగా మీరు డౌన్లోడ్ చేసుకోండి, వెబ్సైట్ లోనే ఉంది అది కూడా. సో మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి తీసుకోండి. ఇది గెస్టెడ్ ఆఫీసర్ నుంచి ఖచ్చితంగా మీరు సైన్ చేయించుకోవాలండి. అది కూడా మరి 2 కాపీస్ అంటుండు, 2 కాపీలు ఖచ్చితంగా ఉండాలా. ఓకేనా. ఎనీ అదర్ రిలవెంట్ డాక్యుమెంట్స్ ఏమన్నా తీసుకొని వెళ్ళండి. అలాగే వెబ్ ఆప్షన్స్ మరి ఎప్పుడు సార్ అని చెప్పేసి చూస్తే కనుక వెబ్ ఆప్షన్స్ యొక్క అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. వెబ్ ఆప్షన్స్ లింక్ అనేది will be provided from 3rd August అండి. సో 3rd August నుంచి 13th September వరకు మనకు అవైలబుల్ లో ఉంటుంది. సో మనకు వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా ఇవ్వాలి ఏంటనేది మనము ఆ యొక్క లింక్ యాక్టివేట్ అయిన తర్వాత మనం ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేసే ప్రయత్నం కూడా మన యొక్క Master TV తరపు నుంచి నేను చేస్తాను. మీరు జాబ్ ఎక్కేంత వరకు మన యొక్క ఛానల్ యొక్క మా యొక్క సపోర్ట్ అనేది 100% ఉంటుంది. మీకు ఏ డౌట్ వచ్చినా సరే నాకు కాల్ మీ ఫర్ యాప్ ద్వారా మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు, లేదంటే కనుక కింద కామెంట్ చేసి కూడా అడగండి. రైట్, ఇక చూసినట్లయితే అంత బాగానే ఉంది సార్. సర్టిఫికేట్స్ షెడ్యూల్ చూసాము, కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ చూసాము, అంతా చూసాం. మరి ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు ఏంటి, నెంబర్స్ ఏంటి ఒకసారి చూసుకోండి. ఇక్కడ provisional list of hall ticket numbers చూసినట్లయితే మనకు ఇక్కడ డేట్ ఇచ్చాడండి. సో 5వ తారీఖు ఆగస్టు. సో మొత్తం ఇది ఎన్ని పేజీలు ఉందంటే 28 పేజీల పీడిఎఫ్ అండి ఇది. సో మనకు ఫస్ట్ అరబిక్ పెట్టాడు, తర్వాత బాటనీ పెట్టాడు. సో దాని తర్వాత అంటే ఒక రోజు బాటనీకి అయితే 50 మందిని పిలిచాడు అనమాట. సో తర్వాత మనకు అదే రోజు మళ్ళీ ఆఫ్టర్నూన్ సెషన్ ఇంకో 50 మందిని. సో బాటనీ, సో ఈ విధంగా ఉన్నాయండి. సో అన్ని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి మీరు. బాటనీ, ఉర్దూ మీడియం, తర్వాత కెమిస్ట్రీ రైట్, కెమిస్ట్రీ, తర్వాత 9వ తారీఖు కెమిస్ట్రీ, తర్వాత ఉర్దూ, కెమిస్ట్రీ, సివిక్స్ 12వ తారీఖు అండి సివిక్స్. ఈ విధంగా ఉన్నాయి. మీరు మొత్తం చూసుకోండి. సో లాస్ట్ లో ఇంకేమైనా అప్డేట్ ఇచ్చారో చూద్దాం. ప్రతి సబ్జెక్ట్ కి సంబంధించి అన్ని ఉన్నాయండి. సో 17వ తారీఖు ఎకనామిక్స్ ఉంది. సో ఈ విధంగా మీరు సెలెక్ట్ అయితే గనక కింద కామెంట్ చేయండి, సార్ నేను సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి సెలెక్ట్ అయ్యాను. సో ఎందుకంటే I'm very happy, మీరు అలా చెప్తే గనక నాకు చాలా సంతోషం వేస్తుంది. ఖచ్చితంగా కింద తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి కామెంట్ రూపంలో. రైట్, ఇక అంటే మీకు ఎన్ని మార్కులు వస్తే ఇక్కడ సెలెక్ట్ అయ్యారు అది కూడా చెప్పండి. అంటే మనకు కట్ ఆఫ్ అనేది తెలుస్తుంది కూడా కొంచెం. అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎకనామిక్స్ సంబంధించినటువంటి క్యాండిడేట్ అనుకోండి, మీకు ఎన్ని మార్కులు వచ్చాయి, ఓకే మీ యొక్క కమ్యూనిటీ ఏంటి, సో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అలా తెలియజేయండి ఖచ్చితంగా. రైట్, హిందీ సబ్జెక్టు. సో ఇంకా పీడిఎఫ్ ఇస్తానండి. మనం ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తే కనుక చాలా వీడియో లెంతీగా అవుతుంది కాబట్టి సో మనం డైరెక్ట్ గా ఇంకా లాస్ట్ లో ఏమైనా మెన్షన్ చేశారా ఇంకా ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, సో ఇదండి. సో మొత్తానికైతే ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అనేది కింద మెన్షన్ చేశారు. రైట్, కిందికి వెళ్తే ఏదో ఒకటి పాయింట్ ఉంటుందండి ఖచ్చితంగా మనకు. సో 2724 మంది అయితే సెలెక్ట్ కావడం అయితే జరిగిందనమాట. సో మనకు మొత్తం టోటల్ పోస్టులు వచ్చేసి మనకు ఎంతండి 1300 చిల్లర ఏమనుకుంటా. సో I think 1381 something ఏదో ఉండొచ్చు. సో 2724 మంది అయితే సెలెక్ట్ కావడం జరిగింది. సో దీంట్లో జనరల్ అయితే మనకు 1:2 తీసుకున్నారు. పీడబ్ల్యూడి అయితే మీకు అందరికీ తెలుసు 1:5 తీసుకున్నారు. రైట్, రిజర్వ్ డేస్ మాత్రం గుర్తుపెట్టుకోండి మిత్రమా. సో ఎవరైనా ఆబ్సెంట్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే గనక ఖచ్చితంగా ఆ యొక్క తేదీలలో వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే సార్ ఇంకా ఏమన్నా ఉన్నాయా కీలకమైనటువంటి అప్డేట్ అంటే గనక రైట్ ఉన్నాయండి. సో ఇక్కడ చూడండి చెక్ లిస్ట్ అనేది ఇదండి. సో ఈ చెక్ లిస్ట్ ఎలా ఫిల్అప్ చేయాలి అనేది రేపటి వీడియోలో చూద్దాము, ఖచ్చితంగా నేను తెలియజేస్తాను. సో ఈ యొక్క చెక్ లిస్ట్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. అలాగే చూసినట్లయితే ఇంకేమున్నది, రైట్, ఇది మనకు అటెస్టేషన్ ఫామ్ అనేది ఆల్రెడీ గ్రూప్ 4 మన యొక్క గ్రూప్ 4 కి సంబంధించి అదే ఫామ్ సరిపోతుంది, వెబ్సైట్ లో ఉంది కూడా, మీరు డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి, అన్నిటికీ అదే వర్తిస్తుంది, నో ప్రాబ్లం. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అప్డేట్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.